ఈరోజు మన మీర్పేట్ municipal corporation working president Dindu Bhupesh Goud అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి B C forty two percent reservation అమలుపై మనం నిర్వహిస్తున్న సభలో మేమెంతో మాకెంత అన్న విధంగా బీసీలందరం ఈరోజు ముందుకు ఉన్నాము. మాకు కూడా చట్టసభల్లో అవకాశం కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంతవరకు కూడా మమ్మల్ని ముందలు తీసుకొని ఇప్పుడు కూడా తీసుకోవడానికి అవకాశం ఉన్న తరుణంలో ఆ రోజు మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే ఉద్దేశంలో కామారెడ్డి డిక్లరేషన్ సభలో మా యొక్క బీసీలను మభ్యపరచడానికి ఆ రోజు ఉన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కొంతమంది నాయకులు కూడా విచ్చేసి ఆ సభలో మాట్లాడడం జరిగింది. ఆ విధంగా మా యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవి తీసుకున్నా సరే అందరికి కూడా అవి ఆమోదయోగ్యంగా లే లేని తరుణంలో మరి యొక్క బీసీ బిల్లు కూడా మా బీసీలను అవమానపరిచే విధంగా ఉన్నాయని మాకు జరుగుతున్న ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు ఏదైతే అమలు చేయాలనే ఉద్దేశంతో ఉన్నామో, కొన్ని విధాలుగా చూసుకుంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో రెడ్డిల రాజ్యం నడుస్తుంది. మా బీసీలను వెనుక వెనుక వేసి తొక్కే తరుణం జరుగుతున్న కారణంలో కొన్ని కార్పొరేషన్ పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ మమ్మల్ని కూడా తీసుకోవాలి, బీసీలకు కూడా అవకాశం కల్పించాలి. ఓన్లీ వేరే కులాలకే కాకుండా బీసీలకు కూడా అవకాశం కల్పించాలని ఈరోజు మేమందరం బీసీలము ఏకతాటిగా వచ్చి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది రాజ్యాంగబద్ధంగా మాకు జరగాలి, నోటి ద్వారా కాకుండా రాజ్యాంగబద్ధంగా మాకు చూపించి మా యొక్క ఆ అస్తిత్వాన్ని కూడా గౌరవాన్ని కూడా కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి మేమందరం డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క అవకాశం కల్పించినందుకు మా టిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జిందాబాద్ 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 జిందాబాద్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే.